హలో హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మీకు గోంగూర రోటి పచ్చడి అయితే చూపిస్తాను. ముందుగా అయితే నేను నాటి గోంగూర అయితే తీసుకున్నాను అనమాట. ఒక చిన్న బౌల్ పెట్టి ఫస్ట్గా గోంగూర అయితే నీట్గా కడిగేసుకొని ఆయిల్ వేసి గోంగూర అయితే మగ్గిస్తున్నాను అనమాట. ఉడకబెట్టి చేసే కొద్దీ ఇలా ఆయిల్ వేసి ఫ్రై చేసి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి పల్లీలు అయితే ఒక చిన్న పెనం పెట్టి పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఈ గోంగూర రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను కొన్ని పెనం మీద ఇలా పచ్చిమిర్చి వేసి అలాగే దాంట్లో కొన్ని వెల్లుల్లి కూడా వేసాను అనమాట. వెల్లుల్లి వేయించామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు ఒకసారి ట్రై చేసేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే రోలు శుభ్రంగా కడుక్కొని పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు వేసి నీట్గా మెత్తగా అయితే దంచేసుకున్నాను అనమాట. తర్వాత ఉడకబెట్టిన గోంగూర కూడా వేసేసుకొని ఫైనల్గా పల్లీల పౌడర్ వేసుకొని దంచేసాను. చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర అండ్ ఆనియన్స్ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నేను లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ వేసేసాను. నాకైతే ఈ రోటి పచ్చడి చాలా చాలా ఇష్టం అండి. అదే పనికి కొత్త రోల్లో ఫస్ట్ టైం నేను చేసిన రోటి పచ్చడి అంటే గోంగూర పచ్చడి అనమాట. నేను ఇదివరకు వీడియోలో షార్ట్లో కూడా పెట్టాను కదా, కొత్త రోల్ అయితే తీసుకున్నానని. చాలా చాలా బాగుందండి రోలు. ఇలా దంచుతుంటే రోట్లో అసలు ఎంత హ్యాపీగా ఉందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.